కాళేశ్వరం బాధితుల్ని ఎట్టి పరిస్థితుల్లో వదలమంటున్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. కేసీఆర్ అయినా, హరీష్ రావు అయినా, అధికారులైనా ఎవరిని ఇసుపెట్టము. 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి ప్రజల సొమ్ముతో కాళేశ్వరం ప్రాజెక్టు కడితే బ్యారేజీల వైఫల్యానికి కారకులు ఎవరైనా వదిలిపెట్టబోమని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నారు. అది మాజీ సీఎం కేసీఆర్ అయినా, మాజీ మంత్రి హరీష్ రావు అయినా, అధికారులైనా తప్పక చర్యలుంటాయి. 1,00,000 కోట్లతో ప్రాజెక్టు నిర్మించి దానిని ముంచి తెలంగాణకు తీరని నష్టం చేశారని ఆరోపించారు. కాళేశ్వరం బ్యారేజీలపైన జాతీయ ఆనకట్టల భద్రతా సంస్థ నిపుణుల కమిటీ సమర్పించిన నివేదికపై మంత్రివర్గ సమావేశంలో చర్చించి ఎలా ముందుకెళ్లాలన్న దానిపై చూస్తామని అన్నారు. కేసీఆర్నైనా ఇసిపెట్టము, హరీష్ రావు అయినా ఇసిపెట్టము, 1,00,000 కోట్లు దోసుకు తిన్న ఇళ్లను ఎట్టి పరిస్థితుల్లో వదలము అని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్న మీడియా సమావేశంలో చెప్పారు.